నా పేరు రిషేంద్ర అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం. నేను రాజానగరం వాస్తవ్యులైన చవ్వనా వెంకట శివాజీ గారి అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నానండి. లైక్ మా మ్యారేజ్ నవంబర్ 19వ తారీఖు 2023 సంవత్సరంలో అయిందండి. ఇది మా ఫస్ట్ సంక్రాంతి కమ్ ఫస్ట్ పండుగ. ఈ పండగ మా మామయ్య గారు నన్ను ఇంటికి ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేసి నాకు తెలియకుండా 156 ఐటమ్స్తో విందిచ్చి నన్ను సర్ప్రైజ్ చేశారు. లైక్ నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. లైక్ ఇలాంటి రేర్ థింగ్ లైక్ నాకు దొరకడం వల్ల నేను చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. Thank you.